ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో పర్యటిస్తూ విలేకరుల సమావేశంలో అనేక విషయాలు మాట్లాడుతూ, మా ప్రభుత్వంలో పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుంది, అంటే రాజకీయమైనటువంటి పరిపాలన ఉంటుంది అని ఆయన మరోసారి చెప్పడం జరిగింది. సరే, ఇది కరెక్టా కాదా అన్నది పక్కన పెడితే, ఈయన ఈ పొలిటికల్ గవర్నెన్స్ ఉండడానికి కారణం ఏం చెప్తున్నాడంటే, ఎలక్షన్స్కి ముందు మా కార్యకర్తలు చాలామంది కష్టపడ్డారు, అదేవిధంగా మా నాయకులు కూడా కష్టపడ్డారు. వాళ్ళందరికీ మేలు చేకూర్చాలంటే పొలిటికల్ గవర్నెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి అని ఆయన చెప్తున్నాడు. అంటే వాళ్ళ కార్యకర్తలకు నాయకులకు న్యాయం చేయాలి ముందు, ఆ తర్వాతే ప్రజలను చూసుకోవాలి అన్నది ఆయన యొక్క అంతర్గత భావన అయి ఉండవచ్చు. సరే, ఇక్కడ ఇంకా ఆయన మాట్లాడుతూ కొందరు అడిగిన ప్రశ్నకు, సార్ మీ కార్యకర్తలు నాయకులు ప్రభుత్వంలో ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అక్కడక్కడ వాళ్ళు తప్పులు చేస్తున్నారు, అక్కడక్కడ అవినీతి చేస్తున్నారనే ప్రశ్నకు ఆయన సమాధానం చెప్తూ, కార్యకర్తలు నాయకులు అనేవాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు, కొంత మా ప్రభుత్వం కాదు అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు, కాబట్టి వాళ్ళని సూచి చూడనట్టు పోవాలి, అదేం పెద్ద విషయం కాదు అంటూనే ఆయన ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్పడం జరిగింది. అసలు కార్యకర్తలు లేకపోతే పార్టీ ఎక్కడ ఉంటుంది? మీకు తెలుసునో లేదో, 2024 ఎలక్షన్స్కి ముందు మేము సూపర్ 6 అనేటువంటి పథకాలు ప్రకటిస్తే ఆ పథకాలు ఇంటింటికి తిరిగి ప్రజలను నమ్మించి, బాగా వినాలి, వాళ్ళ కార్యకర్తలు సూపర్ 6 పథకాలను ప్రజలను నమ్మించడం వల్ల మేము అధికారంలోకి వచ్చినామంటారు. నిజమే కదా? అవి సాధ్యం కాదని తెలిసినప్పటికీ ఇంటింటికి తిరిగి వారి కార్యకర్తలు నమ్మించి ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపిస్తే మీరేం చేశారు సార్ చంద్రబాబు నాయుడు గారు? మీరు మోసం చేసినారు. మీరు మీ కార్యకర్తలు ప్రజలను మోసం చేసి నమ్మిస్తే మీరు మోసం చేసిండ్రు. బాగానే ఉంది వ్యవహారం. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారు? మేము కొన్ని విషయాల్లో మా కార్యకర్తలు తప్పు చేయకూడదనే ఉద్దేశంతో మేమే చొరవ తీసుకొని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళకు కావలసినటువంటి, అంటే వాళ్ళకు ఏ విధంగా మేలు చేకూర్చాలి, వాళ్ళకు ఏ విధంగా లబ్ధి చేకూర్చాలి అనేటువంటి విషయాన్ని కూడా ఆలోచిస్తాం. దానివల్ల అవినీతి తక్కువగా ఉంటుంది అని ఆయన ఒక విచిత్రమైనటువంటి వాదన తెర మీద తేవడం జరిగింది. సరే, ఇది మామూలే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ కార్యకర్తలు నాయకులు వాళ్ళకు మేలు చేకూరంగా అంతో ఇంతో సమయం ఉంటే ఎలక్షన్స్కు ముందు ఏదో తూతూ మంత్రంగా ప్రజలు చెప్పినవి చేస్తారు. అది ప్రతిసారి చూసే తతంగమే. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆశ్చర్యమైనటువంటి ఒక విషయం చెప్తున్నాడు. ప్రజలందరూ బాగా ఆలోచించాలి, ఈ 5 ఏళ్ళున్న ప్రభుత్వం మళ్ళీ 5 ఏళ్ల తర్వాత అదే ప్రభుత్వం కొనసాగితే ప్రజలకు మేలు చేకూరుతుంది అంటున్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు ఏమనేవాడు? ఒక ప్రభుత్వం 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ తర్వాత అదే ప్రభుత్వాన్ని కొనసాగించకూడదు. ఎందుకు కొనసాగించకూడదంటే ప్రజలు మారాలి, ప్రజల్లో మార్పు రావాలి, మార్పు కోరుకోవాలి. అదే ప్రభుత్వం కొనసాగితే వాళ్ళకి లెక్కలేనితనం ఉంటుంది, ప్రజల పట్ల బాధ్యత ఉండదు. కాబట్టి ప్రజలు 5 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వాన్ని మార్చాలి తమిళనాడు లాగాని ఎన్నో సందర్భాలు అన్నాడు. కానీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఆయనకే అధికారం కంటిన్యూ కావాలంటాడు. అధికారంలో లేనప్పుడు మాత్రం ప్రజలు మారాలి, ప్రజలు మార్పు కోరుకోవాలి, ప్రభుత్వం మారాలంటాడు. ఎంత ఆలోచన చూడండి, ఎంత దూరదృష్టి సార్ గారికి. ఎవరికైనా సాధ్యమైతే ఇలాంటి మాటలు? అంటే 40 సంవత్సరాల అనుభవం కదా, ఏ విషయాన్నైనా ఆయనకు అనుకూలంగా మార్చుకోవడం అనేది ఆయనకున్న టాలెంట్ కదా, ఆయనకున్న టాలెంటే కదా. చెప్పిండు కదా, మా కార్యకర్తలు సూపర్ 6ను ఇంటింటికి తిరిగి నమ్మించినారు, నేను మోసం చేసినాను అంటే ఏముందిలే, గురువు గారి దగ్గర ఏ విద్య అయితే ఉంటుందో శిష్యులకు కూడా అదే ఆటోమేటిక్ వస్తుంది కదా. అదే కదా మనకు అర్థమయ్యేది. సారీ, ఇక్కడ మనకు ఇంకోటి కూడా తెలుసుకోవాలి. సరే, కొందరికి ఇబ్బందిగా ఉన్నా కొందరికి నచ్చకపోయినా నా అనుభవంలో నేను చెప్తుండా, ఈ తెలుగు రాష్ట్రాలలో సరే తెలంగాణ అంటే ఎటు ఇడిపోయింది వదిలేయండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఉన్నా ఒకటే, అటుపక్క అంటే వైసీపీ అనుకోండి 100 మంది కార్యకర్తలు ఉన్నా ఒకటే. ఒక్క తెలుగుదేశం కార్యకర్త 100 మంది వైసీపీ కార్యకర్తలకు సమానం, అంతే కదా. ఎందుకంటే వాళ్ళు గురువుగారు చెప్పినటువంటి విషయాలను అమలు చేయలేరని తెలిసినప్పటికీ తెలుగుదేశం కార్యకర్తలు ఏ విషయాన్నైనా నమ్మించగలరు, ఏ విషయాన్నైనా మోసం చేయగలరు, నిజాన్ని అబద్ధం చేయగలరు, అబద్ధాన్ని నిజం చేయగలరు, ఒక వ్యక్తి మీద విష ప్రచారం చేయగలరు. ఒక రకంగా చెప్పాలి టోటల్గా ఎలక్షన్ మొత్తాన్ని డైవర్ట్ చేయగలిగేటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు టీడీపీ కార్యకర్తలు. అందుకే మనం అంటాం వాళ్ళు ఒక్కరైనా ఒకటే, పక్కన వాళ్ళు 100 మంది అయినా ఒకటే, అంతే కదా. లేకపోతే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా పాటిస్తే ఆ చేసిన విషయాన్ని ప్రజలకు చెప్పుకోలేక వైసీపీ ఓడిపోయిందే, ఏం చేద్దాం, అంతే కదా మరి. అది వైసీపీ కార్యకర్తలు ఒక రకంగా చెప్పాలి చేతగాంతనమే కదా. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది, తెలుగుదేశం కార్యకర్తలు ఆ విధంగా ఎందుకు తెగబడతారు?
ఎందుకు తెగబడతారంటే ఒకటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మనకు వ్యక్తిగత లబ్ధి చేకూరుతుంది, మన కుటుంబాలు బాగుపడతాయి అనేది వాళ్ళకు చాలాసార్లు రుజువైంది. ఆ నమ్మకంతో వాళ్ళు దాన్ని ఏ విధంగా అబద్ధాలు ఆడతారు, ఏ విధంగా ప్రజలు మోసం చేస్తారు, ఏ విధంగా అధికారం కోసం ఏమైనా చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ ప్రభుత్వం అనేది వాళ్ళకి మేలు చేస్తుంది. కానీ వైసీపీలో అది జరగలేదు కదా. వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండంగా చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ గవర్నెన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నెన్స్ వేరు, పొలిటికల్ వేరు అని రెండింటి వేరు వేరు చేసి ఒక రకంగా చెప్పాలంటే పార్టీని పట్టించుకోకుండా, కార్యకర్తలకు సరైనటువంటి లబ్ధి చేకూర్చకుండా, ప్రజలు బాగుపడితే చాలన్నటువంటి ఒక దూర ఆలోచన చేసి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. సరే, వీటిల్లో ఏది మంచా ఏది చెడు అనేది ప్రజలకు ముందు ముందు అర్థమైతే దీర్ఘకాలికంగా అర్థమైంది. ఇంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయాన్ని తన అనుకూలంగా మార్చుకొని ఉన్న ప్రభుత్వాన్ని ఇంకా 5 ఏళ్ళు కంటిన్యూ చేయాలన్నా ఎందుకు కంటిన్యూ చేయాలి సార్? ఏం ప్రజలకు మీరు ఇచ్చినటువంటి ఏమి హామీలు నెరవేర్చినారని, పోనీ ప్రజలకు ఏం మేలు చేస్తున్నారని? జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, చివరి పార్టీ కూడా చూడలేదు. కానీ మీరు మాత్రం ఓపెన్గా చెప్తున్నారు, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రాజకీయాన్ని పరిపాలనను రెండింటి కలిపి చేస్తాము, మా కార్యకర్తలు మేలు చేసుకుంటామని అంత ఓపెన్గా చెప్తున్నారు. అదే మీరు గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తూ ఏం చేసిండ్రు? ప్రమాణ స్వీకారం మీరు దేని మీద ప్రమాణం చేసిండ్రు? ప్రజలందరినీ సమానంగా చూస్తాము, ఎటువంటి పక్షపాతం లేకుండా, ఎటువంటి నిర్భయం లేకుండా, ఎటువంటి బంధుప్రీతి లేకుండా అని రకరకాలుగా చెప్పి ప్రమాణం చేస్తారు. కానీ అధికారం లేకొచ్చినాక రాజకీయం రాజకీయమే, బంధువులు బంధువులే, కార్యకర్తలు కార్యకర్తలు, పార్టీ పార్టీ. ఏం చేద్దాం మరి? ప్రజలు ఏం ఆలోచించుకోవాలి? ఆలోచించుకుంటేది ఏముంది? ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, అధికారంలో లేనప్పుడు ఇంకొక రకంగా మాట్లాడతారు. ఎటు మాట్లాడినా మీకు మేలు చేకూరాలనే మాట్లాడతారు. ఇంకా మాట్లాడేది ఏముంది సార్? అంటే ఒకట్లే, మీ అనుభవం సామాన్యమైన అనుభవం కాదు కదా, 40 సంవత్సరాల అనుభవం. దేన్నైనా సునాయాసంగా చెప్పగలిగేటువంటి మోసాలు, అబద్ధాలు కామన్ అయిపోయినాయి. Okay, right.